హైదరాబాద్ రాజధాని నగరంలో అనేక సంవత్సరాలుగా ఇందిరా పార్కులో ప్రజా సంఘాలు, పార్టీలు ప్రజా సమస్యలపైన, ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నటువంటి ప్రజా హక్కులపైన ధర్నాలు, పికెటింగ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ ప్రభుత్వం 2014 అధికారం రాగానే 2016లో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ రద్దు చేసి ఈ హైదరాబాద్ శివార్లలో, అంటే ఊరు హైదరాబాద్ బయట, అటు ఉప్పల్గా బయట కావచ్చు, లేదా ఇటు షాద్నగర్ బయట కావచ్చు, ఇంకా ఇతర బయట బయట బయటనే ధర్నాలు చేయాలని తీర్మానం చేసి జరిగింది, ప్రభుత్వం నిర్ణయించింది. దానిపైన పార్టీలు, ప్రజా సంఘాలు అందరం కలిసి ధర్నా చౌక్ను పరిరక్షించాలనే లక్ష్యంతో ఆనాడు సిపిఐ, సిపిఎం, వామపక్షాలు, తర్వాత టీజేఎస్ అందరం కలిసి పెద్ద ఇందిరా పార్క్ ధర్నా పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. దానికి నేను కన్వీనర్గా, విశ్వేశ్వరరావు కో కన్వీనర్గా, వీరభద్రం, కోదండరాం అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. ప్రజా సంఘాలు, పార్టీలు కూడా బాగా వేల సంఖ్యలో పాల్గొన్నారు. ఆఖరకు ఎక్కడ ధర్నాలు చేయకుండా చేస్తే మగ్దుంభవన్లోనే నెలల తరబడి ధర్నాలు కూడా, దీక్షలు కూడా చేయడం జరిగింది. ఈ రకంగా మొత్తం మేమంతా కూడా కోర్టుకు వెళ్తే హైకోర్టు కూడా అసలు సెల్ టవర్స్ ఎక్కడుంటాయి, ఊర్లో ఉంటాయి కదా, ప్రజా గొంతుకలు ఎక్కడ వినిపిస్తారు, మరి ప్రజల మధ్యనే వినిపించాలి కదా, ప్రజలకు ప్రభుత్వం దగ్గరే ఉండి వినిపించాలి కదా, అందుకని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ కొనసాగించాలని తీర్పిచ్చింది. అప్పుడు ప్రభుత్వం దిగొచ్చింది. ఏదైనా ఇవాళ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ ఇవాళ కొనసాగుతున్నది అంటే కేవలం ఆనాటి పోరాటాల వల్ల అని చెప్పి తెలియపరుస్తున్నాం. అయితే ఆనాడు మేము చేసిన పోరాటాల ఫలితంగా ధర్నా చౌక్ విజయం సాధించబడింది. అందులో ఇప్పుడు కేసీఆర్ అప్పుడు ముఖ్యమంత్రి, తర్వాత మాజీ ముఖ్యమంత్రి ఆయన కూడా ధర్నా చేశాడు. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కూడా ఆయన ధర్నా చేశాడు. ఆఖరికి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ ఇందిరా పార్క్ ధర్నాలో కూడా పాల్గొన్నటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఏదేమైనా ఇవాళ మా మీద కేసులు వచ్చినాయి. నిన్ననే గాంధీనగర్ పోలీసు వాళ్ళు మాకు సమన్ పంపారు. ఇది చాలా అన్యాయంగా ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆనాడు కరోనా పీరియడ్లో కూడా కొన్ని కేసులు వచ్చినాయి. మేమేంటంటే ప్రజలకు ప్యాకేజ్ ఇవ్వాలా, ప్రత్యేక చేయాలంటే అప్పుడు కూడా కేసులు పెట్టినారు. అంటే ఏదైతే ప్రజా హక్కులపైన, ప్రజల సమస్యలపైన, నష్టం జరిగే విషయాలపైన మేము పోరాటాలు చేసినప్పుడు మా పైన అక్రమ కేసులు వచ్చినాయి. కాబట్టి అన్నింటినీ కూడా ఉపసంహరించడానికి మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్పనిసరి చర్యలు చేపట్టాలని, తక్షణమే చొరవ చూపాలని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.